నెల్లూరు నగరంలో నిజంగా వైసీపీకి సంబంధించి యాభై నాలుగు మంది కూడా వైసీపీ కార్పొరేటర్లే. యాజ్ ఆన్ రికార్డ్గా తీసుకుంటే ఎవరు కూడా, ఎందుకంటే ఇందాక కూడా ఒక ప్రెస్లో రూరల్ సంబంధించిన గిరిధర్ రెడ్డి గారు టీడీపీ కార్పొరేటర్లని వైసీపీ వాళ్ళు ఏదో ప్రలోభ పెడుతున్నారు, భయపెడుతున్నారు, ఏదో చేస్తున్నారని చెప్పాడు. సీట్లు ఏంటంటే సున్నా. యాభై నాలుగు మంది గెలిచింది వైసీపీ సింబల్ మీద కాదా? ఆన్ పద్దెనిమిదో తారీఖున మేయర్ని దించే కార్యక్రమం నో కాన్ఫిడెన్స్ సంబంధించి మోషన్ ఇచ్చారు. దాని గురించి మేము ఒక క్లారిటీగా ఒకటి చెప్పారు, మేయరు మా పార్టీకి సంబంధించిన మేయర్ కాదు, అంటే మా పార్టీ అంటే మా పార్టీలో గెలిచినప్పటికీ ఏ విధంగా ఈరోజు వై